Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా చింతకుంట గ్రామంలో ఈరోజు SVR ఫంక్షన్ హాల్లో basaveshwara 891వ జయంతి అంగరంగ వైభవంగా నిర్వహించారు. మనుషులలో అంటరాని తరాన్ని నిర్మూలించి మనుషులంతా ఒకటే అని వ్యక్తపరుస్తూ భావితరాలకు హితోబ చేసినటువంటి మహనీయుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నాలమడుగు శంకరయ్య, గ్రామ అధ్యక్షులు లుక్క విజయ్, ఉపాధ్యక్షులు నగేష్ కుమార్, సెక్రటరీ సుమన్, వివిధ కుల సంఘాల పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
మహేశ్వరః ఆపదామహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సమకష్టైకం తశ్చాకమలాభికర్ణికః లంబోదరశ్చ వక్రతుండశ్చ ప్రకరణో హేరంబస్కందోపజ స్వామిదైతానామానుయుగ్రే శృణుయాదవి విద్యారంభే వా హేతు ప్రవేశే నిర్భమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సికార సిద్ధ్యర్థం పూజితో యస్రాసురై సర్వవిఘ్నారస్తస్మై శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. అందరూ కూడా చేతులు జోడించి ఒకసారి మనసు లోపల తల్లి తండ్రి గురువు దైవాన్ని, ఇష్ట దైవాన్ని, కుల దైవాన్ని, అలాగే మహాత్మా basaveshwara మహాస్వామిని అందరూ కూడా ఒకసారి మనసు లోపల శ్రద్ధగా ధ్యానం చేయండి అయ్యా. ఓం మాతృభ్యో నమః, ఓం పితృభ్యో నమః, ఓం గురుభ్యో నమః, ఓం ఆచార్యేభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః. శ్రీ మహాత్మా శ్రీ గురు బసవేశ్వరాయ నమః. ఓం నాస్తి మాతృ సమో దైవం నాస్తి పితృ సమో గృహ త్రయోనిత్యం సేవయేత్ మనసాంగిరాః. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, శచీవృందరాభ్యాం నమః, అరుంధతీ విశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామచంద్రస్వామి పరబ్రహ్మణే నమో నమః. ఆచమ్య ప్రాణానాచమ్య నేత్రాచమ్య నమః శంభవే నమయో భవే చ స్వాహా. నమః శంకరాయ చ మయస్కరాయ చ స్వాహా. నమః శివాయ చ శివతరాయ చ స్వాహా. అపౌపస్పృశ్య హస్తం ప్రక్ష్వాల్య ఓం ఆగమార్థం తు దేవానాం భవనార్థం తు రాక్షసాం కుర్వే ఘంటారమం పుట్యా దేవతా క్వాణలాంఛనం ఇది ఘంటానాదం కృత్వా ఇష్టదేవతాం ధ్యాత్వా స్వ ఓం ఇష్టదేవతాం ధ్యాత్వా ఓం శివ శివ ఉత్తిష్టంతు లోకవిశాచ సర్వే తే భూమివారకాః. ఓం మహః ఓం జనః ఓం తమః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పాపాఢ్యాదరసాం ప్రదం బ్రహ్మ భూర్భువస్సువరా భవాన్ హస్తం ప్రక్ష్వాల్య ఓం ఆగమార్థం తు దేవానాం భవనార్థం తు రాక్షసాం పర్వే ఘంటారవం భక్త్యా దేవతాహ్వానలాంఛనం ఘంటానాదం కృత్వా ఇష్టదేవతాం ధ్యాత్వా. అందరూ ఒకసారి శివ శివ అనుకోండి. శుభాభ్యాంతే శుభే శోభనే ముహూర్తే పృథివ్యాది జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోరక్షణదిగ్భాగే శ్రీశైల మహాక్షేత్రస్య వాయువ్యోత్తరదిగ్భాగే శ్రీకృష్ణా గోదావరియోర్మధ్యప్రదేశే తెలంగాణ రాష్ట్రాంతర్గత శ్రీ చింతకుంట గ్రామే అస్యా శ్రీ basaveshwara మహాస్వామి దివ్య సన్నిధానే ప్రభావాయ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధనామ సంవత్సరే ఉత్తరాయణే వసంతరత వైశాఖమాసే శుక్లపక్షే ఆఢ్యమ్యాం తయమ్యాం వాసరస్తు వాసరాః అక్షయ తృతీయమ్యాం శుభదిదో వాసరస్తు వాసరాః శుభవాసరే లక్ష్మీవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం నరవిశేష శుభతిథౌ. అందరూ ఒకసారి అస్మాకం అనుకోండి అయ్యా. అస్మాకం సహా కుటుంబానాం గ్రామ నివాసాయ సమస్త భక్త కోటీనాం అస్య శ్రీగౌరదేవన శ్రీకంఠధారణ శ్రీకాంతకారణ ఓం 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 పాహి పాహి పరీక్షణ పాహి పాహి పరీక్షణ శిష్టౌగ శిక్షణ శిష్టౌగ రక్షణ కష్టౌగ రక్షణ ఓం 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 కష్టౌగ శిక్షణ కష్టౌగ రక్షణ కష్టౌగ రక్షణ ఓం ఓం.
మా ఇక్కడ మా మా ఇక్కడ మా.
శ్రీశైలలింగం శిరసా నమామి గుణాతీతకాంతం పరబ్రహ్మశాంతం. మహాత్మా basaveshwara మహారాజ్ కే, శ్రీమద్ జగద్గురు పంచాచార్య మహారాజ్ కే, శ్రీ రేణుకాచార్య మహారాజ్ కే, మూలాశంకర భగవాన్ కి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అటున్నాను అటున్నాను నువ్వు అటు నిలబడు.
పూలేసి.
నమస్కారం పెట్టు, నమస్కారం పెట్టు.
ఇంకెక్కడ సర్పంచ్ చూసిపోయి సర్పంచ్
అస్సలేదు.
కొను కట్టు కట్టు.
విజయాన్ని ఒకసారి అది నాకు పంపారు.
పోలీస్ స్టేషన్ కొంగ.
అందరినీ విలువ ఒకసారి.
basaveshwara మహారాజ కీ.
మహారాజ్ కి, basaveshwara మహారాజ్ కి జై జై బసవ.
పైకన్నా పైకి.
ఈరోజు ప్రపంచానికే ఒక శ్రేష్టమైనటువంటి రోజు అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు జన్మించినటువంటి మహానుభావుడు బసవేశ్వరుడు. ఇవాళ చాలా ఆనందదాయకమైనటువంటి విషయం ఏంటంటే, బసవేశ్వరుడు ఆశించిన విధంగా మన యొక్క సమావేశం ఉంది. బసవేశ్వరుడు ఏం ఆశించాడు అనేటువంటి విషయాల్లో మూడు విషయాలు మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. బసవేశ్వరుడు ఏం చెప్పాడంటే, గుళ్ళు అవసరమే కాదంటలేం, కానీ అందరికీ గుళ్ళలోకి వెళ్ళేటువంటిది, గుళ్ళు నిర్మాణం చేసేటువంటిది, గుళ్ళకు పెట్టుబడి పెట్టేటువంటి శక్తి ఉండకపోవచ్చు. కాబట్టి దేహమే దేవాలయం. కాబట్టి ప్రతి వ్యక్తి యొక్క దేహం ఏదైతే ఉందో అది ఒక దేవాలయం. ఆ దేవాలయాన్ని మనము కాపాడుకోవాలా, శ్రేష్టంగా ఉంచుకోవాలా, చాలా చక్కటి స్వభావంతో ఉండాలనేటువంటిది బసవేశ్వరుడు చెప్పాడు. కాబట్టి దేహం అనేటువంటిది ఈ దేవాలయాన్ని మనందరము కూడా పవిత్రంగా ఉంచుకుందాం. ఆ బసవేశ్వరుడు చెప్పినటువంటిది పవిత్రంగా ఉంచుకోవాలంటే ఏం చేయాలా అంటే, మనలో ప్రేమతత్వం, సేవతత్వం, దయతత్వం, జాలితత్వము, ఇలాంటి తత్వాలను మనము పుణికిపుచ్చుకోవాలని బసవేశ్వరుడు చెప్పాడు. మన దేహములో ఈర్ష్య, ద్వేషము, పగ, కొట్లాట ఇలాంటివి అంటే ఏవైతే ఉన్నాయో వీటిని తొలగించుకోవాలి. కాబట్టి అప్పుడేమైతుంది, మన దేహము దేవాలయం అవుతుంది. కాబట్టి ఈ దేవాలయాన్ని మనం నిర్మాణం చేసుకోవాలని బసవేశ్వరుడు చెప్పాడు. ఇది మొట్టమొదటిది.
రెండవది ఏమన్నాడంటే కాయకమే కైలాసం. కాయకము అంటే ఇది కన్నడంలో, ఆయన కర్ణాటకలో జన్మించాడు కాబట్టి ఆయన ఆ కర్ణాటకలోనే చెప్పాడు, కన్నడంలోనే చెప్పాడు, కాయకమే కైలాసం. కాయకము అంటే వృత్తి. మనం ఏ వృత్తిలో ఉన్నామో అది కైలాసంగా భావించాలి. అంటే దానిలో మమేకమైపోవాలా, పూర్తిగా తాదాత్మ్యం చెందాలా. నువ్వు డాక్టర్ అయితే డాక్టర్ వృత్తిని చక్కగా నిర్వహించాలా, రాజకీయ నాయకుడు అయితే రాజకీయ నాయకుడు, లేకపోతే టీచర్ అయితే టీచరు. కాబట్టి ఏ వృత్తిలో మనం ఉన్నా కూడా ఆ వృత్తిని ఆరాధించాలా, ఆ వృత్తిలో మమేకమైపోవాలనేటువంటిది మూడవది. సంవత్సరాల కిందటే ఏమన్నాడంటే కులరహిత సమాజం కావాలనే తపన పడ్డాడు. అంటే బసవేశ్వరుడు ఎంత ముందు చూపో చూడండి, కానీ ఇవాళ కూడా సాధ్యం కాలేదు. ఎవరైతే చేస్తున్నారో మహిళలకు పురుషులకు ఇద్దరికి కూడా లింగాలు ఉంటాయి. కాబట్టి స్త్రీ పురుష భేదము లేదు, స్త్రీ పురుషులు సమానము అనేటువంటి భావన తీసుకువచ్చేశాడు. ఆ రకంగా బసవేశ్వరుడి యొక్క తత్వాన్ని మనందరం నేర్చుకోవాల్సి ఉన్నది. ఇవాళ ఉన్నటువంటి దానిలో ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. 12వ శతాబ్దంలోనే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా అనుభవ మంటపము అనేటువంటిది ఏర్పాటు చేశాడు. అనుభవ మంటపము అంటే ఏంటంటే అందరి యొక్క అభిప్రాయం సేకరించాలని చెప్పేసి సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాల నుండి అనుభవం ఉన్నటువంటి వ్యక్తులను తీసుకుని ఒక అనుభవ మంటపం ఏర్పాటు చేసి ఆనాడు ఆయన మంత్రిగా ఉండే పరిపాలనలో అభిప్రాయ సేకరణ చేశాడు. అదే ఇవాళ రాను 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 పార్లమెంటుగా తయారైంది. అంటే ప్రపంచంలో మొట్టమొదటి పార్లమెంటు తయారు చేసినటువంటిది బసవేశ్వరుడు. ఈ రకంగా చెప్పుకుంటూ పోయినట్లయితే ఆ మహానుభావుని గురించి ఎంతైనా చెప్పవచ్చును. అయితే మనకు ఈ సమయభావం వల్ల మరి ఇంతటితో నేను ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన
గ్రామంలో ఉన్న వీరశైవులందరూ కలిసి కూడా బస్వ మహారాజ్కి జన్మదిన వేడుకలు నిర్వహించుకుంటున్నారు. మరి నిజంగా గ్రామస్తులందరూ కూడా బస్వ మహారాజు యొక్క జన్మదిన శుభాకాంక్షలు. మీ అందరి సమక్షంలో మమ్మల్ని అందరిని ఆహ్వానించి ఈ వేడుకల్లో పాలు పంచుకున్నందుకు గ్రామస్తులందరూ కూడా ఆహ్వానించి ఈ జన్మదిన వేడుకల్లో మహారాజు యొక్క జన్మదిన వేడుకల్లో మమ్మల్ని ఆహ్వానించి మమ్మల్ని పార్టిసిపేషన్ చేసినందుకు కూడా పేరు పేరున ప్రతి ఒక్క వీరశైవునికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై బసవరాజ్.
ముఖ్యంగా ఈరోజు 12వ శతాబ్దంలో పుట్టినటువంటి బసవేశ్వర మహారాజుకి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం నడుస్తున్నది. దీనికి హాజరైన మీ అందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే 12వ శతాబ్దంలోనే కుల వ్యవస్థ బాగా పటిష్టంగా నిర్దాక్షిణ్యంగా వ్యవహారం చేసేవాళ్ళు, గుళ్ళకు రానిచ్చేవాళ్ళు కాదు. మిగతా కులాలందరినీ శూద్రులుగా ఇప్పుడు మను సిద్ధాంతం ప్రకారంగా బ్రాహ్మణులు, క్షత్రియులు, శూద్రులు, ఇట్లా అతి శూద్రులు ఇట్లా మార్చి గుళ్ళలకు రానిచ్చే పరిస్థితి లేకుండే. కాబట్టి పూజారి గుడికి, గుళ్ళె దేవునికి మనిషికి మధ్యన పూజారి ఏంటి, మధ్యవర్తిత్వం ఎందుకు? దేవునికి మధ్యన దేవునికి మధ్యవర్తిత్వం చేసేటువంటి మనుషులు కూడా అవసరం లేదనేటువంటి విషయంతో ఈ వ్యవస్థను కరెక్ట్ ప్రక్షాళన చేయాలనేటువంటి ఉద్దేశంతో అందరికీ లింగధారణ కమ్మన్నాడు. నీవు నీకు దేవునికి మధ్యన మనకు తెలుసు. అంటే ఇక్కడ ఉన్నటువంటి అభిప్రాయాలు, మతాభిప్రాయాలు చాలా లోతైనవి. ఇక్కడ సంస్కృతి అన్నిటి మీద డామినేట్ చేసి తనదంటూ ఒక వైఖరిని నిలబెట్టుకోగలిగే సత్తా ఉన్న దాని మీద పోరాటం చేసినటువంటి మొదటి ఆరాధ్యుడు ఆయన. ఈయన నుంచే అంబేద్కర్ నిర్ణయాలు తీసుకున్నాడు. మీరు ఇందాక మన శంకరబాబు చెప్పినట్టు పార్లమెంటును ఆయన చూపెట్టిన పార్లమెంట్ అది కూడా ఆదర్శంగా తీసుకొని ఆయన కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు దాన్ని చాలా సీరియస్గా పార్లమెంట్ నిర్మాణం ఎట్లా జరగాలి, ఎట్లుండాలి అనేటువంటి విషయం. అక్కడ ఏంటంటే అన్ని కులాల మతాలకు సంబంధించిన వాళ్ళను ఆ అనుభవ మంటపంలో చేర్చుకొని అన్ని వృత్తుల వాళ్ళను డైరెక్ట్గా వాళ్ళ అవస్థలు తెలుసుకునేటువంటి ఒక వ్యవస్థ. మీరు ఇందాక మన శంకరబాబు చెప్పినట్టు పార్లమెంటును ఆయన చూపెట్టిన పార్లమెంట్ అది కూడా ఆదర్శంగా తీసుకొని ఆయన కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు దాన్ని చాలా సీరియస్గా పార్లమెంట్ నిర్మాణం ఎట్లా జరగాలి, ఎట్లుండాలి అనేటువంటి విషయం. అక్కడ ఏంటంటే అన్ని కులాల మతాలకు సంబంధించిన వాళ్ళను ఆ అనుభవ మంటపంలో చేర్చుకొని అన్ని వృత్తుల వాళ్ళను డైరెక్ట్గా వాళ్ళ అవస్థలు తెలుసుకునేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం అనేది దాని యొక్క ప్రతిఫలమే మనకి ఇవాళ పార్లమెంట్ అని చెప్పారు. కరెక్ట్ కూడా. మీరు వీలైతే ఆదర్శంలో భాగంగా ఇవాళ అన్ని కులాల వాళ్ళు ఇక్కడ కనబడుతున్నారు. I'm very happy. నిజంగా అతని యొక్క ఆచరణ, అతని యొక్క ఆలోచన విధానాన్ని ఇక్కడ ఆచరిస్తున్నారు. ఆచరించి దానిలో అందరూ భాగస్వాములు అవుతున్నారు. ఇది నిజంగానే చింతకుంట మంచి పునాది కావాలి సోషల్ రిఫార్మ్కు, సామాజికంగా మార్పు చెందడానికి ఇది ఒక మంచి వేదిక కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
గారి జయంతి సందర్భంగా చింతకుంటలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి basaveshwara సంఘం అధ్యక్షులు విజయన్న గారికి, వారి తోటి ఉన్న కుల సంఘాల పెద్దలకు మరియు వివిధ కుల సంఘాల నాయకులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా పెద్దలు చెప్పినట్టు ఆనాడు అంటరానితనానికి వ్యతిరేకంగా మనుషులంటే మనం అందరం సమానంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మరి ఒక విప్లవాన్ని తీసుకొచ్చే విధంగా, ప్రజల్లో మార్పు తీసుకునే విధంగా కృషి చేసినటువంటి basaveshwara సార్ గారి ఆశయాలు మనం అందరూ కూడా కొనసాగే విధంగా ప్రయత్నం చేయాలని ఈ జయంతి సందర్భంగా అన్ని కులాలను ఆహ్వానించిన వారందరికీ కూడా మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
పురస్కరించుకొని వచ్చిన పెద్దలందరికీ మరియు వివిధ చింతకుంట గ్రామ వివిధ పార్టీల నాయకులకు మరియు basaveshwara కుల బాంధవులందరికీ basaveshwara శుభాకాంక్షలు తెలియజేస్తూ తన యొక్క ఏవైతే ఆశయాలు ఉన్నాయో వాటిని కొనసాగించాలని అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
basaveshwara స్వామి జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. 12వ శతాబ్దంలోనే అంత విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి basaveshwara స్వామి అందరికీ ఆదర్శంగా ఉండాలి. మాకు తెలియదు, ఇప్పుడు మీరు ఈ కార్యక్రమం చేయడం వల్ల అందరికి కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్క ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ప్రతి క్యాస్ట్ నుండి రావడం జరిగింది. వారి యొక్క సిద్ధాంతాలు కానీ ఆశయాలు కానీ మాకు చాలా బాగా అనిపించాయి. వారి యొక్క జయంతికి ఈరోజు మేము అందరం హాజరై చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
హిందువులందరికీ అక్షయ తృతీయ సందర్భంగా basaveshwara మహారాజు యొక్క జయంతి శుభాకాంక్షలు. అదేవిధంగా 12వ శతాబ్దంలోనే కులము లేదు, మతము లేదు, అందరము ఒకటే అనే భావనతోటి ఆ రోజే మహిళలు పురుషులు అందరూ సమానమే అని చెప్పేసి ఆ రోజు ఒక నినాదం అయితే తీసుకురావడం జరిగింది. అదే నినాదము ముందుకు రావాలని చెప్పేసి చాలా రోజులు కృషి చేయడం జరిగింది. ఈరోజు basaveshwara jayanthi ఒక భారతదేశంలోనే కాదు దేశ విదేశాల్లోనూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే లండన్లో ప్రత్యేకించి చాలా సందర్భాల్లో చూసాము, లండన్లో కూడా basaveshwara మహారాజు యొక్క విగ్రహం ఉంటది. ఖచ్చితంగా అక్కడ కూడా ఈరోజు బసవ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి basaveshwara మహారాజు ఒక ఈ దేశానికే కాకుండా దేశ విదేశాలకు కూడా.